నమస్తే, welcome to our channel. గత కొన్ని రోజులుగా కూడా వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగంతో అక్రమ అరెస్టులు చేస్తున్నారని. ఈ నేపథ్యంలోనే vallabhaneni vamsi కానివ్వండి, నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని కానివ్వండి, లేదంటే అధికారులైనటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇతర ఇతరత్ర వారందరినీ కూడా అరెస్టులు చేస్తూ ఉన్నారని. మరి ఈ ముగ్గురి గురించి అయితే ఈరోజు లేటెస్ట్ న్యూస్ వచ్చేసింది. మరి ఆ న్యూస్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని వివరించడానికి మనతో పాటుగా ఉన్నారు Political Analyst Ramabrahmam గారు. నమస్తే.
నమస్తే అమ్మ.
perni nani నిన్న ఎంత గగ్గోలు పెట్టారో అందరికీ తెలిసిన విషయమే, వంశీ ఆరోగ్య పరిస్థితి గురించి. మరి మొత్తానికి వంశీ ఆరోగ్య పరిస్థితి ఈ రోజు పర్లేదు, నిలకడగా ఉంది, ఆయన బాగానే ఉన్నారు అని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. ఏమంటారు మీరు?
నిన్న ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతా వంశీ ఇవాళ రేపు అన్నట్టు మాట్లాడాడు. ఆరోగ్యం నిలకడగా ఉంది. నిన్న జీహెచ్లో కూడా టెస్టులు చేశారు. Vijayawada Kankipadu hospital government hospital టెస్టులు చేస్తే అక్కడ కాదు, ఇంకా మాకు వేరే కావాలని అడిగితే అక్కడ కూడా పంపించింది కోర్టు. జీజీహెచ్లో కూడా స్పష్టంగా రిపోర్ట్స్ ఇచ్చారు, అంత ఆరోగ్యం నిలకడగా ఉంది, బాగుందని. వీళ్ళు ఏంటంటే అనారోగ్యంగా ఉంది, ఏదో రకంగా దాన్ని సాగ్గా చూపించి బయటకు బెయిల్ తీసుకుని వచ్చేయాలనే ఉద్దేశంతో ఏదో డ్రామాలు ఆడాడు. చిన్న సమస్య, అతనికి శ్వాసకోశ సమస్య ఉంది. వర్షాకాలం వచ్చినప్పుడు లేదా సమ్మర్ వచ్చినప్పుడు, శీతాకాలం వచ్చినప్పుడు సహజంగా వచ్చే సమస్యలు చిన్న చిన్నవి, అదే అతనికి ఉంది. దానికి మించి వేరే ప్రాబ్లం ఏం లేదు. దాన్ని అడ్డం పెట్టుకుని బెయిల్ తీసుకొద్దాం అనుకున్నాడు, కుదరలా. కోర్టు స్పష్టంగా చెప్పింది, జీజీహెచ్ స్పష్టంగా ఆర్డర్స్ ఇచ్చింది, ఆరోగ్య సమస్యలు లేవు, ఇంకెన్నాళ్ళు జైల్లో ఉన్న ఇబ్బంది ఏం లేదు, వంశీ జైల్లో ఉండాల్సిన వ్యక్తి అని చెప్పి కోర్టు కూడా నిర్ధారించుకుని బెయిల్ ఇచ్చే అవకాశం లేకుండా చేసుకున్నాడు.
డాక్టర్స్ పైన కూడా కీలక వ్యాఖ్యలు చేశారు కదా సార్. డాక్టర్స్ అందరూ కూడా లోకేష్ ఏం చెప్తే అదే వింటున్నారు, ఆ విధంగానే రిపోర్ట్స్ ఇస్తున్నారు అంటూ perni nani చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు అందరి పాలన జగన్మోహన్ రెడ్డి పాలన దుర్మార్గ పాలన అయితే ఉండదు కదా. జగన్ రెడ్డి చెప్పినట్టు లేకపోతే perni nani చెప్పినట్టు ఎందుకు వింటారు అధికారులు? లోకేష్ అలా చేయడు, కూటమి ప్రభుత్వం అలా చేసే ప్రభుత్వం కాదు. వాళ్ళు వ్యవహారాలు పట్టించుకోరు, వ్యవస్థలు పనితీరు వ్యవస్థలు చేసుకుంటూ వెళ్తాయి. సుమారుగా ముగ్గురు నలుగురు డాక్టర్లు టెస్ట్ చేశారు నేను అతన్ని, ఆరోగ్యం శుభ్రంగా ఉందని చెప్పారు. దానికి వాళ్ళు వాగుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు.
అంటే రఘురామకృష్ణన్ రాజు కేసులో వాళ్ళు చేసిందే తీసుకొచ్చి ఇక్కడ చెప్తున్నారు అని కొందరు విశ్లేషిస్తారు.
ఇప్పుడు అదే రఘురామకృష్ణరాజు గారి కేసులో చేయటం అంటే ఆ ప్రభావతి డాక్టర్ భర్త వైఎస్ఆర్సీపీ నాయకుడు కాబట్టి ఆయన అడ్డం పెట్టుకుని ఆయన లొంగ తీసుకుని ఆవిడని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి రాపించుకున్నారు. అందరూ అట్లా ఎందుకు చేస్తారు? స్పష్టంగా వంశీ ఆరోగ్యంగా కనపడుతున్నాడు, మనిషి చక్కగా నిండుగానే ఉన్నాడు, తలకు రంగు ఒకటే ఇలా, మిగతా అంతా బాగానే ఉంది కదా. అలాంటి వాడిని ఇడిపించే ప్రయత్నం చేయడం కోసం లేదా బెయిల్ కోసం ఆరోగ్యం బాగాలేదని చెప్పి డ్రామాలు ఆడుతున్నారు. అదే పేరు నాని నోటికొచ్చి మాట్లాడుతున్నాడు. పేదలకు ఇచ్చే బియ్యాన్ని పందికొక్కలా మింగాడు. భార్యను అడ్డం పెట్టుకుని భార్య పేరుతో గొడవలు తీసుకుని అడ్డగోలుకు అమ్ముకుని ఫైన్ కూడా కట్టాడు అతను. ఆ కేసులో ఇతను వెనకాల ఉన్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఆ ఇంట్లో ఆడాలని అరెస్ట్ చేయడం ఇష్టం లేక అలా నడిపిస్తున్నారు కేసుని బెయిల్ ఇచ్చి. ఆ కేసులో అడ్డంగా బుక్ బుక్ చేయాలి నానిని. కాకపోతే అతని అదృష్టం ఏంటంటే అతని పేరు లేదు కాబట్టి అతని భార్య పేరు మీద ఉంది కాబట్టి బతికిపోయాడు. లేదంటే అతను కూడా ఇప్పటికీ వంశీతో పాటు జైల్లో ఉండాల్సిన వ్యక్తి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఇక అట్లా మాట్లాడుతూ ఉంటారు ఆయన అంతే.
మరో పక్క కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన వెంటనే వైసీపీకి చెందిన పలువురు నేతలు ఇది అక్రమ అరెస్ట్ అని చెప్పారు. ఎస్పెషల్గా అనిల్ కుమార్ యాదవ్ కూడా అసలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ ప్రభుత్వం చెయ్యని విధంగా కూటమి ప్రభుత్వం అందరినీ అరెస్ట్ చేస్తుంది, చిన్న స్థాయి కార్యకర్తల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలను అందరినీ అరెస్ట్ చేస్తుంది అని చెప్పి ఆయన మాట్లాడారు. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి పైన అభియోగాలు ఉన్నాయో అక్రమ మైనింగ్ క్వార్జ్, అది చేసిందంతా దానికి కర్త కర్మ క్రియ మొత్తం కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నట్టుగా తెలుస్తుంది. ఏ కాకుండా పలు కేసులు కూడా ఆయన మీద ఉన్నాయి. మీరేమంటారు అనిల్ కుమార్ యాదవ్ వ్యాఖ్యలు, మరి ఇప్పుడు వస్తున్న న్యూస్, దీన్ని బట్టి మీరు ఏం చెప్తారు?
అనిల్ కుమార్ యాదవ్ మొన్నటిదాకా కాకాని గోవర్ధన్తో గొడవపడ్డ వ్యక్తే. అతను దోచుకున్న దాంట్లో వాటాలు ఇవ్వలేదని చెప్పి చాలాసార్లు మీటింగ్లు పెట్టి నెల్లూరులో అతని మీద విరుచుకుపడ్డ వ్యక్తి. కాకాని గోవర్ధన్ రెడ్డి క్వాజ్ని అక్రమంగా దోచుకోవడం స్పష్టంగా క్లియర్ అయింది. ప్రభుత్వ అధికారులు రిపోర్ట్స్ ఇచ్చారు. అదే కాకుండా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆధారాలతో సహా నిరూపించాడు. ఆయన ఆయన మీద కూడా పలు కేసులు పెట్టారు అప్పట్లో, అక్రమాస్తులను అయ్యని అని చెప్పి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి కాకాని గోవర్ధన్ రెడ్డి సోమిరెడ్డి గారిని అల్లరి చేసే ప్రయత్నం చేశాడు. దాని మీద ఆయన పరువు నష్టం దావా వేశాడు, కేసు పెట్టాడు. అదొక కేసు పెండింగ్ ఉంది. అలాగే పలు కేసులు, అక్రమ ఇసుక తవ్వకాలు, అక్రమ మట్టి తవ్వకాలు, అక్రమ క్వాజి తవ్వకాలు, వేల కోట్ల రూపాయలు లూటీ చేశాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. సుమారుగా పదకొండు కేసులు పెండింగ్ ఉన్నాయి అతని మీద. క్వాజ్ కాకుండా ఇంకా పదకొండు కేసులు ఉన్నాయి. ఇప్పుడు అన్నీ ఒకటి వెలికి తీస్తున్నారు, బయటకు వస్తాని. వాటన్నిటిలో అతను అరెస్ట్ కాక తప్పదు, కోర్టు విచారణ ఎదుర్కోక తప్పదు, చేసిన మోసాన్ని, చేసిన దోపిడీని నిరూపించక తప్పదు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ప్రెస్ మీట్లు కానివ్వండి, ప్రజాప్రతినిధులతో మాట్లాడినప్పుడల్లా అధికారులను హెచ్చరిస్తూనే తమ హయాంలో ఎవరైతే అధికారులు పనిచేశారో వాళ్ళందరినీ కూడా కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా అరెస్ట్ చేస్తుందంటూ చెప్తున్నారు. మరి ఈ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కూడా ఆ విధంగానే అరెస్ట్ చేసింది, ఆయన చాలా సౌమ్యుడు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి చెప్పారు. మరి పోలీస్ కస్టడీలో పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అసలు అధికారం ఉంది, సో నిర్ణయాలు ఏవి నా సొంతంగా తీసుకోలేదు, నేను కమిషన్ చెప్పినటువంటి వాటికే ఆ నిర్ణయాలను అమలు చేశానంతే, నా సొంత నిర్ణయాలు కాదు, అధికారం ఉందని చేశానంతే అంటూ ఆయన వ్యాఖ్యానించిన వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు? అంటే అధికారం ఉంటే ఏ నిర్ణయాలు ఏమి చెప్పినా అవి చేసేస్తారా, ఏం చెప్తారు?
పిఎస్ఆర్ ఆంజనేయులు సీనియర్ ఐపీఎస్ అధికారి, డీజీపీ అవ్వాల్సిన వ్యక్తి అలా జైల్లో మగ్గుతున్నాడు. ఫస్ట్లో ఏమన్నాడు, అరెస్ట్ చేసే ముందు పది రోజులు సరదాగా వెళ్ళొస్తా అన్నాడు. సుమారుగా నెల నెల పదిహేను రోజులు అయిపోయింది. ఇప్పుడు కనపడుతుంది కదా ఆయన అవతారం ఎట్లా ఉందో. అంతటి సీనియర్ ఐపీఎస్ అధికారి అధికారం ఉంది చేశానంటే వ్యవస్థలు ఎందుకు ఊరుకుంటాయి? ఇప్పుడు ఏదైతే సిట్కి స్టేట్మెంట్ ఇస్తున్నాడు ఆయన, అధికారం ఉంది కదా అని చేశానంటున్నాడు. అంటే అక్రమాలను చేశానని ఒప్పుకున్నట్టే కదా. ఒప్పుకున్నప్పుడు కోర్టులు ఎందుకు ఊరుకుంటే సిట్ ఎందుకు ఊరుకుంటుంది? జగన్మోహన్ రెడ్డి అధికారం ఉందని చెప్పి చెప్తే ఈయన చేస్తాడా? ఈయన బాధ్యుడు కాదా? ప్రజలకి రెస్పాన్సిబిలిటీ తీసుకొస్తుంది ఐపీఎస్ అధికారికి ఈయన పిఎస్ఆర్ ఆంజనేయులు. మూల్యాంకనంలో మోసం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వర్గానికి చెందిన కొంతమందికి ఉద్యోగాలు ఇవ్వడం కోసం దాంట్లో అక్రమాలు చేశారు, స్పష్టమైంది. దాంట్లో కఠినంగా శిక్ష పడతాడు ఆయన. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి ఆ పరిస్థితిలో ఉండటం సమాజానికి వ్యవస్థ కూడా సిగ్గుచేటే. ఇంకా ఆయన సిగ్గు లేకుండా వాస్తవాలు చెప్పకుండా నాకు తెలియదు గుర్తులేదని నానుస్తూ ఉన్నాడు. ఇంకెన్నాళ్ళు ఉంటాడు జైలు ఆయన? అప్రూవర్గా మారితే కనీసం బయటకు వచ్చి ప్ర ప్రాచ్యం చేసుకునే అవకాశం ఉంటుంది. అది లేకుండా చేసుకుంటున్నాడు. ఇప్పుడు వాస్తవాలు బయట నిజాలు బయట పెట్టట్లే ఆయన. ఆయన ఏంటంటే ప్రశ్నలు అడుగుతున్నారు, లేదు తెలియదని చెప్పి వెళ్ళిపోతున్నాడు, అలా సాగదేస్తున్నాడు. అదే మామూలుగా సామాన్యుడిని థర్డ్ డిగ్రీ ఉపయోగించినట్టు ఉపయోగిస్తే గంటలు చెప్తాడు నిజాలన్నీ ఆయన. కాకపోతే సీనియర్ ఐపీఎస్ అధికారి కాబట్టి సిట్ సిట్ కూడా ఐపీఎస్ పోలీసులే కాబట్టి అంత లోతుగా వెళ్ళలేకపోతున్నారు వాళ్ళు కూడా. చూద్దాం ఏం జరుగుద్దో.
మరి మొత్తానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల తర్వాత సరే మీరు కేసులు పెట్టుకుంటారా, మాకు భయం లేదు, అరెస్ట్ చేస్తే మా అంటే ఒక మూడు నెలలు ఆరు నెలలు జైల్లో ఉంచుతారు అని చెప్పిన వాళ్ళందరూ కూడా తాము నిందితులుగా సిట్ కానివ్వండి లేదంటే ఏదన్నా అభియోగం వచ్చిన వెంటనే పరారీ అవుతున్నారు. మనం కాకాని గోవర్ధన్ రెడ్డి విషయంలో చూసాము. ఇంకా మిగతా వాళ్ళు అసలు మాపై అన్యాయంగా కేసులు పెడుతున్నారంటారు. మరి మొత్తానికి ఏమంటారు మీరు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే సిగ్గు శరం అన్నీ వదిలేశాడు. గతంలో లక్ష కోట్లు దోచుకున్నాడు, పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చాడు. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చి అధికారం చేపట్టిన తర్వాత సుమారు ఇరవై లక్షల కోట్ల పైన దోచుకున్నాడని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డికి పోయిందేముంది? పదహారు నెలలు కాదు పదహారు సంవత్సరాలు ఉంటాడు, అది ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాడు. ఆ కేసులు మొత్తం నిరూపితం అయితే యాభై సంవత్సరాల పైన శిక్ష పడుద్ది. నాతో పాటు వీళ్ళు కూడా ఎందుకు ఉండాలి బయట అనుకున్నాడు ఏమో, అధికారులు అందరూ ఇరికిచ్చాడు. మీరు ధనంజయ రెడ్డిని తీసుకోండి, కృష్ణమోహన్ రెడ్డిని తీసుకోండి, పిఎస్ఆర్ ఆంజనేయులను తీసుకోండి, ఇంకా అలాంటి అధికారులు చాలామంది ఉన్నారు కదా. వాళ్ళు కూడా అతనితో పాటు భ్రష్టు పడిపోయారు. కాకపోతే వాళ్ళు కూడా ఏంటంటే చదువుకున్న ఐపీఎస్లకు లేదా ఉద్యోగాలకు ఆ స్థానాలకు విలువ ఇవ్వకుండా ఆ దోపిడీకి అలవాటు పడిపోయి జగన్ రెడ్డి నమ్మి మోసపోయో లేదా డబ్బులకు అలవాటు పడిపోయో కక్కుర్తిపడో అలా జీవితాన్ని నాశనం చేసుకున్నారని అనుకోవాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.